ఒక ఆమెని ప్రశ్నించాను, అమ్మా నువ్వు దేవుని పని చేస్తావా, ఈ పని దేవుని పని చేస్తావని స్త్రీలందరి మధ్య నిలబెట్టి అడిగాను. ఆమె ఒక మాట చెప్పింది, నా భర్తను అడిగి చెబుతానండి అంది. దేవుని పని చేయటానికి భర్తను అడుగుతావా? నీకు పిల్లలు ఉన్నారమ్మా అని అడిగాను. లేరండి అంది. మరి గర్భఫలం ఎవరిస్తారో తెలుసా అన్నాను. మీ ఆయన దేవుడా అని అడిగానమ్మా. బాగా వినండి, మాట్లాడలేదు. ఏం చెప్తుందండి? గర్భఫలము దేవుడిచ్చు బహుమానము, నీ భర్త కాడు, రెండో వాడు, రెండో స్థానం నీ భర్తదే. మొదటి స్థానంలో ఉన్న దేవుని పని చేయడానికి మీ ఆయన్ని అడిగి చెప్తావా? ఈ మధ్యన చాలామంది భర్తలు వాళ్ళ అనుమతులు తీసుకోవాలని శాసిస్తున్నారు భార్యల్ని. దేవుని పనులు చేయటానికి మీ అనుమతులు తీసుకోవాల్సిన అవసరం మీకు లేదర్రా. నీ భార్య చేస్తున్నది దేవుని పని, నీ పని కాదు, ఎవరి పని కాదు.